తెలుగు ట్రేడర్స్ అందరికీ, అట్లాగే నా సబ్స్క్రైబర్స్కి, అట్లాగే నా వీడియో చూసే వ్యూవర్స్కి గుడ్ ఈవినింగ్. నా పేరు sekhar, హైదరాబాద్ టెక్నికల్ అనలిస్ట్. ఈరోజు మనం తెలుసుకుంటున్నాము చాలా స్వింగ్ ట్రేడింగ్ ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, ఎలా ప్రొటెక్ట్ చేయాలి స్వింగ్ని అని చెప్పి మనం ఇక్కడ బోలింగర్ బ్యాండ్ ఉపయోగించి రెండు వీడియోలు చేసాము. అట్లాగే ట్రెండ్ లైన్స్ వేసి స్వింగ్ ట్రేడ్ని ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు దాని గురించి కూడా మనం ఈ వీడియోలో చెప్పుకున్నాము. అలాగే ట్రెండ్ లైన్స్ అంటే పార్ట్ 2లో ఈ ట్రెండ్ లైన్స్ ద్వారా మనం స్వింగ్ని, నెక్స్ట్ స్వింగ్ని ఎట్లా ప్రొటెక్ట్ చేయొచ్చు అనే దాన్ని మనం చెప్పడం జరిగింది. అట్లాగే స్వింగ్ ట్రేడింగ్ చేస్తూ స్వింగ్స్ ఐడెంటిఫై చేయడానికి ఆర్ఎస్ఐ ఇండికేటర్ని ఎట్లా ఉపయోగించాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో నేర్చుకున్నాము. అట్లాగే ఇప్పుడు మనం సూపర్ ట్రెండ్ ఉపయోగించి స్వింగ్ ట్రేడింగ్ ఎట్లా మనం ప్రెడిక్ట్ చేయొచ్చు, ఏ వ్యూలో మనము జనరల్గా ట్రేడ్స్ అటెంప్ట్ చేయకూడదు, అటెంప్ట్ చేయాలనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. దీనికంటే ముందు అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నా nks trading tricks telugu lo ఈ ఛానల్, యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంది. ఈ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అనేబుల్ చేసుకోండి. సో ఫర్దర్గా మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు మీకు మెయిల్ కానీ, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మెయిల్ కానీ, అలాగే మొబైల్ నోటిఫికేషన్ కానీ మీకు దొరుకుతుంది. సో ఫ్యూచర్లో ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. ఒకవేళ మిస్ అయినా కూడా మీరు మెయిల్ చెక్ చేసుకుంటే అందులో అప్డేట్ కనిపిస్తుంది. ఓకే, thank you friends. మనం స్టార్ట్ చేద్దాము. సూపర్ ట్రెండ్ ఉపయోగించి ఎట్లా ఐడెంటిఫై చేద్దాము మనం జనరల్గా చర్చించుకున్నాం. ఇక్కడ నేను బ్యాంక్ నిఫ్టీ స్పాట్ పెట్టాను జీరోదా ప్లాట్ఫామ్లో. ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్ పెట్టాను అనమాట. ఈ డైలీ టైం ఫ్రేమ్లోనే కదా మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో ఇక్కడ ట్రెండ్ అనాలిసిస్, మన ట్రెండ్ లైన్స్ ద్వారా అనాలిసిస్ చేసి స్వింగ్ ట్రేడింగ్ ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చో బ్యాంక్ నిఫ్టీలో మనం మాట్లాడుకున్నాము. ఆ బ్యాంక్ నిఫ్టీలో పాత లెవెల్ ఏదైతే చెప్పామో అది మీకు గుర్తు లేకపోతే ఈ వీడియో మళ్ళీ ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు మనం ఒక స్వింగ్స్ మామూలు జనరల్గా మనం వేసుకుంటాం కాబట్టి స్వింగ్ని ప్రిపేర్ చేద్దాం మనం. ఓకే, సో ఇక్కడ నుంచి ఆగస్ట్ నుంచి ఉంది. So this is November. So ఇది చూద్దాం ఒకసారి మనం. ఓకే, సో ఇక్కడ మనకి స్మాల్ స్వింగ్ కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇది, మళ్ళీ నెక్స్ట్ ఇది, నెక్స్ట్ మళ్ళీ ఇది, మళ్ళీ స్మాల్ స్వింగ్, మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూషన్ ఇక్కడ వరకు వెళ్ళింది అనమాట. ఇప్పుడు లెక్క వేయండి మీరు ఎన్ని అయింది. జనరల్గా నేను చెప్పింది ఏంటంటే స్వింగ్ ట్రేడింగ్లో ఫస్ట్ చేసిన వీడియో మీరు చూడాలన్నమాట. అవన్నీ మళ్ళీ ఇక్కడ ఈ వీడియోలో చెప్పడం కుదరదు. ఫస్ట్ వీడియో అంటే మీరు బ్యానర్లో మీరు చూడండి, swing trading how to identify and how to use అని చెప్పి ఇచ్చాం కదా, ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలి.
అట్లాగే ఇప్పుడు స్వింగ్ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసాం కాబట్టి ఇది 1 అనుకుంటున్నాము, 2, అట్లాగే 3, ఇది 4, నెక్స్ట్ 5, రైట్. ఇప్పుడు 5 మార్కెట్లో స్వింగ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే మార్కెట్ చూడండి ఈ 4 యొక్క హైని బ్రేక్ చేసింది. సో ఇది కీ లెవెల్ అన్నమాట. ఇక్కడ నుంచి మార్కెట్ ఎంతవరకు పైకి వెళ్ళొచ్చు అనే ప్రొడక్షన్ చేసేటప్పుడు మనకి 4th నుంచి 5 వరకు స్వింగ్ ఎంత అయితే ఉందో దానికి మినిమం డబుల్ వెళ్ళాలన్నమాట. అంటే ఒక స్వింగ్ని బ్రేక్ చేస్తుంది కాబట్టి మార్కెట్, ఒక వేవ్ని బ్రేక్ చేస్తుంది కాబట్టి మార్కెట్ కనీసం అంత దూరం వెళ్ళాలి. సో నాకు తెలిసి ఇక్కడ మనకి ఈ రేంజ్ అక్కడ దాకా వెళ్ళిందని చెప్పి నాకు అనిపిస్తుంది. సో ఇక్కడ 5 అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో స్వింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. మీరు చూడండి ఇక్కడ ఏం చేసింది. ఓకే, ఫస్ట్ ఏంటంటే జనరల్గా మార్కెట్ కింద కనుక అంటే మార్కెట్ సస్టైన్ అవ్వాలంటే ఫస్ట్ 4th swing దగ్గర నుంచి మార్కెట్ పైకి వెళ్ళింది కాబట్టి ఇక్కడ ఫస్ట్ కొద్దిగా రెస్ట్ తీసుకుని ఇక్కడ నుంచి కొద్దిగా పైకి వెళ్ళాల్సి ఉంటుంది, ఒక్క నిమిషం. సో జనరల్గా ఏంటంటే ఇక్కడ కొద్దిగా రెస్ట్ తీసుకుని ఈ లెవెల్లో మార్కెట్ కొద్దిగా మళ్ళీ రికవరీ అవ్వడానికి చేయాలి, కానీ ఇక్కడ చేయలేదు కాబట్టి మార్కెట్ వెంటనే పడిపోయింది. చూడండి ఇక్కడ ఇట్లా పడిన తర్వాత మార్కెట్ ఏం చేసింది, మళ్ళీ రికవరీ కోసం పైకి వెళ్ళింది. ఓకే, పైకి వెళ్ళి ఇక్కడ సస్టైన్, ఇక్కడ అంటే దీన్ని బ్రేక్ చేయలేకపోయింది. ఒక స్వింగ్ పైనుంచి ఇక్కడ స్టార్ట్ అయినప్పుడు కిందకి పడేటప్పుడు ఇక్కడ రెస్ట్ తీసుకోవాలి, ప్రీవియస్ స్వింగ్ యొక్క హై కాబట్టి తీసుకోకుండా మార్కెట్ స్ట్రైట్ అయిపోయి కింద పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేసిందంటే మార్కెట్ రికవర్ అయ్యేటప్పుడు కొద్దిగా రికవర్ అయ్యి మళ్ళీ ఈ 4th swing యొక్క హైని మనకి రెసిస్టెన్స్ లాగా తీసుకుందన్నమాట. ఇప్పుడు తీసుకున్న మార్కెట్ ఏం చేసింది, మళ్ళీ అగైన్ కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ కిందకి వెళ్ళినప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలంటే ఏంటంటే ప్రీవియస్ స్వింగ్ లోస్ మాట. అంటే మనం ఎప్పుడైనా సరే స్వింగ్ లో నుంచి మనము పొజిషన్ తీసుకుంటే అంటే ట్రెండ్ని బట్టి, ట్రెండ్ ఎట్లా అంటే మీరు పాత వీడియోలు చూడాలి, దాని ప్రకారం మీకు ట్రెండ్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలనే విషయం మీకు అర్థమవుద్ది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ప్రీవియస్ స్వింగ్ లోస్ ఉన్నాయి, రైట్, ప్రీవియస్ స్వింగ్ లోస్ ఉన్నాయి. సో ఈ ప్రీవియస్ స్వింగ్ లోస్ని బ్రేక్ చేసుకుంటూ మార్కెట్ కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళాలి అంటే అది ఎట్లా మనం కిందకి వెళ్తుంది అని చెప్పి ప్రెడిక్ట్ చేస్తామో ఆ market trend అనే వీడియో మీరు అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ నా వీడియో దాంట్లో how to find trend అని చెప్పి ఒకటి ఉంది చూడండి, దీన్ని అబ్జర్వ్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు మార్కెట్ మనకి ఆ విధంగా ఫార్మేషన్ కాకుండా మళ్ళీ మార్కెట్ మళ్ళీ పైకి వెళ్ళింది, రైట్, పైకి వెళ్ళింది, కిందకు వచ్చింది, పైకి వెళ్ళింది, లైట్గా కిందకు వచ్చింది, తర్వాత పైకి వెళ్ళింది. అంటే ఇప్పుడు మనం ప్రొడక్షన్ చేయాల్సిన వర్క్ ఏంటంటే ఇప్పుడు 5 స్వింగులు అయిన తర్వాత 4వ స్వింగ్ని బ్రేక్ చేసి పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత మార్కెట్ మళ్ళీ కిందకు వచ్చింది, కిందకు వచ్చి స్ట్రైట్గా వెళ్ళిపోయింది కిందకి, అంటే మధ్యలో కొద్ది చిన్న స్మాల్ స్వింగ్ వచ్చి మళ్ళీ కిందకు వచ్చేసింది. ఇప్పుడు కిందకు వచ్చినప్పుడు ఏమైంది, ఇక్కడ డబుల్ బాటమ్ లాగా ఫామ్ అయిందన్నమాట.
ఇక్కడ డబుల్ బాటమ్ లాగా ఫామ్ అయింది. ఈ డబుల్ బాటమ్ ఎట్లా ఫామ్ అవుతుంది, మనం ఎట్లా దాన్ని ప్రెడిక్ట్ చేయొచ్చు, అట్లాగే డబుల్ టాప్స్ ఎట్లా ఫామ్ అవుతాయి, అట్లా ఫామ్ అయినప్పుడు మనం ఏ విధంగా ప్రెడిక్ట్ చేయొచ్చో మనం తెలుసుకుందాం తర్వాత వీడియోలో. ఓకే, ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ ఫోర్త్ స్వింగ్ని మళ్ళీ ఇక్కడ మనకి బ్రేక్ అంటే ఇక్కడ సపోర్ట్ లాగా అంటే రెసిస్టెన్స్ లాగా, అంటే పైన ఉన్నప్పుడు సపోర్ట్ అవుతుంది, కింద ఉన్నప్పుడు రెసిస్టెన్స్ అవుతుంది. రెసిస్టెన్స్ని తీసుకోకుండా మార్కెట్ ఇప్పుడు చూడండి దీన్ని హై, దీన్ని చూడండి, ఈ లెవెల్లో బ్రేక్ అయింది మార్కెట్. ఇప్పుడు ఇది కీ లెవెల్ అయిపోతుంది అన్నమాట. ఓకే, ఇక్కడ ఇది కీ లెవెల్, ఇక్కడ నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు వెళ్ళింది. అట్లాగే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఫాల్ అయింది, స్వింగ్ లైట్ స్వింగ్ వచ్చింది, మళ్ళీ ఫాల్ అయింది, ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తుంది. ఇప్పుడు నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇక్కడ ఫోర్త్ స్వింగ్ యొక్క హై ఇక్కడ ఈ పాయింట్లో మనకి క్రైటీరియా కింద తీసుకోలేదు. దాని తర్వాత స్వింగ్లో మార్కెట్ మంచి ర్యాలీ తీసుకుంది. ఈ ర్యాలీ తీసుకున్న తర్వాత మళ్ళీ మార్కెట్ పడింది. పడిన తర్వాత స్మాల్ స్వింగ్ ఇచ్చుకుని మళ్ళీ కిందకి వెళ్ళింది. ఇది కూడా జస్ట్ లైక్ మన డబుల్ బాటమ్ లాగా. ఓకే, నెక్స్ట్ ఈ స్వింగ్ ఇట్లా ఇప్పుడు స్టార్ట్ చేసింది. ఇక్కడ నుంచి మార్కెట్ ఎటు వెళ్తుందని ప్రిడిక్షన్ మనం చేయిస్తున్నాం ఇప్పుడు. సో నా ఉద్దేశం ప్రకారము ఈ ఫోర్త్ స్వింగ్ యొక్క హై ఏదైతే ఉందో ఈ హై లెవెల్ 26,000. ఈ 26,000 కనుక మార్కెట్ బ్రేక్ చేస్తే మార్కెట్ కిందకి వచ్చి ఈ ప్రీవియస్ లోస్కును కూడా మార్కెట్ని ఈ ప్రీవియస్ డబుల్ బాటమ్ అని మనం ఏదైతే అనుకున్నామో అది సపోర్ట్ చేస్తూ మార్కెట్ ఇంత పైకి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు ఇంత కిందకి వస్తుంది మార్కెట్. ఇప్పుడు ఈ 26,000 స్వింగ్ కనుక ప్రీవియస్ ఫోర్త్ స్వింగ్ యొక్క హైని కనుక మార్కెట్ బ్రేక్ చేస్తే మార్కెట్ ఇక్కడ నుంచి ఫాలో అవడానికి అవకాశం. ఇది మనం డైలీ టైం ఫ్రేమ్లో చెక్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనికి సూపర్ ట్రెండ్ పెడదాం, మన వ్యూ కరెక్ట్ కాదు అనేది. ఓకే, ఇక్కడ సూపర్ ట్రెండ్ పెడదాం, ఒక్క నిమిషం. సో డిఫాల్టెడ్గా ఉంచేద్దాం, లెవెల్స్ ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి గజిబిజి గందరగోళం లాగా ఉంది కదా. ఇప్పుడు చేద్దాం ఒకటి విషయము, కొద్దిగా క్లీనప్ చేద్దాం. ఇది తీస్తే మొత్తం వెళ్ళిపోతాయి. రైట్, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. చూడండి, ఇప్పుడు మనం డ్రా చేద్దాం స్వింగ్స్ మనం చేసిన ప్రొడక్షన్ కరెక్టా కాదా అనేది. సో ఇక్కడి నుంచి స్మాల్ స్వింగ్ అనుకుందాం. ఒక్క నిమిషం అండి.
స్మాల్ స్వింగ్ అనుకుందాం. స్వింగ్ అయిన తర్వాత ఏమైంది, ఇక్కడ సెల్ సిగ్నల్ వచ్చింది. ఈ ఫస్ట్ కాబట్టి మనం ప్రొడక్షన్ గురించి పక్కన పెడదాము. మనం ఇప్పుడు ఈ లెవెల్లో మనకి ఏమవుద్ది అనేది అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ చూడండి, కన్సాలిడేషన్ పోయింది, మళ్ళీ ఇక్కడ బై వచ్చింది, మళ్ళీ సెల్ వచ్చింది, మళ్ళీ బై వచ్చింది, ఇక్కడ వచ్చింది, రైట్. మళ్ళీ ఇది స్వింగ్ తీసుకుందాం. ఇక్కడ నుంచి ఫోర్త్ నుంచి ఇక్కడ స్వింగ్ స్టార్ట్ అయింది. ఇది మాట. మనం ఎప్పుడైతే ప్రొడక్ట్ చేస్తామో ఈ ఫోర్త్ స్వింగ్ని మార్కెట్ బ్రేక్ చేస్తుంది కదా అనుకున్నప్పుడు కనుక మనకి సూపర్ ట్రెండ్ కనుక బై సిగ్నల్ చూపిస్తే అప్పుడు మనం అది డెఫినెట్గా అది బై వరకు అంటే బై సక్సెస్ అవుతుంది అని చెప్పి ఒక ప్రొటెక్షన్ చేయొచ్చు. అంటే ఇంత ర్యాలీని మనము జనరల్గా ఏంటంటే ఈ ఎంత ర్యాలీని మనం మిస్ అయినట్లు లెక్క, కానీ ఇక్కడ మీరు మిస్ అవ్వకూడదు అనమాట, రైట్. ఇప్పుడు నెక్స్ట్ ఫోర్త్ స్వింగ్ యొక్క హైని బ్రేక్ చేసుకుని మార్కెట్ పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మళ్ళీ సెల్ సిగ్నల్ మార్కెట్ కిందకి పడుతున్నప్పుడు సెల్ సిగ్నల్ వచ్చింది. ఈ సెల్ సిగ్నల్ వచ్చినప్పుడు మీకు సూపర్ ట్రెండే మీకు లైక్ ట్రైలింగ్ స్టాప్ లాస్ అన్నమాట అని అనుకోవాలి. ఇప్పుడు ఈ స్వింగ్ని మార్కెట్ బ్రేక్ చేసిన తర్వాత చూడండి మళ్ళీ ఇక్కడ స్వింగ్, ఇక్కడ నుంచి మార్కెట్ పైకి వెళ్తుంటే స్వింగ్ స్టార్ట్ చేస్తుంటే ఇదిగో ఎప్పుడైతే స్వింగ్ స్టార్ట్ చేస్తుందో మనకు అర్థమవుతుందో ఆ market trend అని ఎట్లా ఐడెంటిఫై చేయాలన్న వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. సో ఆ స్వింగ్ వచ్చేటప్పుడు కనుక మార్కెట్ అంటే ఇప్పుడు ఇక్కడ జరగాల్సిన విషయం జరగలేదు కాబట్టి తర్వాత ఫ్యూచర్లో జరగచ్చు. అది ఇప్పుడు మార్కెట్ ఇటు వెళ్తున్నప్పుడు ఈ స్వింగ్ ఓకే ఆల్రెడీ బ్రేక్ చేసుకుని పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ సిగ్నల్ మీకు రాంగ్ అయిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఇదే ప్రొడక్షన్ మనం డైరెక్ట్గా కూడా చేద్దాము. చూడండి, ఈ స్వింగ్ ఇక్కడ నుంచి ఇది వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఈ స్వింగ్ స్టార్ట్ అయిన తర్వాత మన 3 క్యాండిల్ ఫార్మేషన్ కరెక్ట్గా అయింది. అవగానే స్వింగ్ స్టార్ట్ అయింది భావన అనుకోవాలన్నమాట. ఇప్పుడు ఇట్లా సో ఓవరాల్గా వేసేద్దాం ఇట్లా. ఇప్పుడు 3 క్యాండిల్ ఫార్మేషన్ ఇక్కడ అయితే కనుక మనం ఎక్కడ వరకు ప్రెడిక్ట్ చేయొచ్చు? ఇది ఫోర్త్ స్వింగ్ ఎక్కడ ఉంది? ఇదిగో ఇది ఫోర్త్ స్వింగ్ 26,000. ఈ 26,000 బ్రేక్ అవ్వనంత కాలం మీరు ఆ స్వింగ్లో స్టేబుల్గానే ఉంటారన్నమాట. అది అబ్జర్వ్ చేసుకోవాలి మీరు. ఈ 26,000 కనుక వన్స్ ఒకసారి బ్రేక్ అయిందంటే స్వింగ్ మళ్ళీ స్టార్ట్ అయ్యి ఈ కింద ఇంతకుముందు ఉన్న డబుల్ బాటమ్ లెవెల్ ఏదైతే ఉందో ఆ లెవెల్ కూడా మార్కెట్ బ్రేక్ చేయడానికి అవకాశం ఉంది. అంటే 24,000 ఇక్కడ చూడండి, 24,000 వరకు మార్కెట్ రావడానికి అవకాశం ఉంది. ఓకే, అంటే వన్ బై వన్ కొద్ది కొద్దిగా నేర్చుకుందాము. మీరు ఏదైనా వీడియో చూసినప్పుడు మీకు ఇది ప్రాక్టీస్ చేయాలనుకుంటే, ఎందుకంటే ఒకటే రోజు చాలా రకాలుగా చెప్పేశారంటే అది ప్రాక్టీస్ చేయడం ఇంపాసిబుల్ ఫిజికల్గా. సో చిన్న చిన్న వీడియోలు చేసుకుందాము. అట్లాగే రెగ్యులర్గా చూస్తుంటారు కాబట్టి one by one practice చేయాలన్నమాట. చూడటమే కాదు, నేను ఏం చెప్తున్నానో, నా నాలెడ్జ్ని ఎట్లా షేర్ చేస్తున్నానో, అట్లాగే మీకు నచ్చితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలి. మీ ఫేస్బుక్లో ఉన్న ఏమైనా గ్రూప్స్ ఏమైనా ఉంటే దాంట్లో షేర్ చేయాలి. ఇట్లాగే మీరు చూసి మీ ఫ్రెండ్ చూడకపోవచ్చు, ఆయన షేర్ చేయడం వల్ల ఆయన చూస్తాడు వీడియో. ఆ విధంగా మన ఛానల్ కూడా మంచిగా గ్రో అవుతుంది. ఓకే, సో ఈరోజు మనం బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ బ్యాంక్లో మనం తెలుసుకున్నాం కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక పార్ట్ 2 అలాగే చేసి ఈ సూపర్ ట్రెండ్ ఉపయోగించి ఇంకా మనం ఇంట్రాడేలో ఎట్లా స్వింగ్ని ఐడెంటిఫై చేయొచ్చు, అట్లా స్వింగ్ని ఫర్దర్గా వచ్చే స్వింగ్స్ని ఎట్లా ప్రెడిక్ట్ చేయొచ్చు అని చెప్పి మనం అనుకుంటున్నాం. ఓకే, సో ఇక్కడ నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఈ స్వింగ్ కనుక మార్కెట్ తీసుకుంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ చెయ్యింది మార్కెట్ మళ్ళీ ఇక్కడ చేసిందని అనుకున్నాం. ఇక్కడేమో వెళ్ళిపోయింది పైకి. ఇక్కడ పైకి వెళ్ళినప్పుడు మార్కెట్ కిందకి రావాలి, కిందకంటే కిందకు వచ్చింది, వచ్చి కానీ మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ ఈ లెవెల్ని బ్రేక్ చేసింది. ఇప్పుడు మార్కెట్ అంటే ఆల్రెడీ అంతకుముందు చేసింది కాబట్టి, మంచి ర్యాలీ చేసింది కాబట్టి ఇప్పుడు అంత ఎక్స్పెక్ట్ చేయట్లేదు నేను, అంటే నా ఉద్దేశంలో. సో మ్యాక్సిమం మార్కెట్ కనుక ఈ స్వింగ్ కనుక మార్కెట్ కంటిన్యూషన్ చేస్తే మనం ఎక్కడి వరకు ప్రెడిక్ట్ చేయొచ్చు అంటే ఇదిగోండి ఈ లెవెల్ వరకు అంటే 27,000 వరకు మార్కెట్ ఈ స్వింగ్ని క్యారీ చేయడానికి అవకాశం ఉంది. అక్కడ కనుక స్వింగ్ని మార్కెట్ కనుక తయారు చేసిందంటే like head and shoulder pattern లాగా కూడా ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఆ head and shoulder patterns, double bottoms, double tops మనం నెక్స్ట్ వీడియోస్లో మనం చర్చించుకుందాం. అంతవరకు thank you very much friends, have a nice day.